ఇది ఎర్రచందనం మొక్క. దరిదాపు దీని వయసు 5-6 సంవత్సరాలు ఉంటుంది. ఇది రెడ్ శాండిల్ ఎర్రచందనము ఔషధపరంగా మరియు దైనందిన జీవితంలో మరియు ఆధ్యాత్మిక జీవనంలో భాగంగా దేవుని సేవలో మరియు గంధం చెక్కలు, గంధపు బొమ్మలు, సబ్బులలో, సోప్స్లో, సుగంధ ద్రవ్య దీనిలో ఇవన్నీ ఉపయోగిస్తుంటారు. ఇది అడవి జాతి మొక్క. ఒకసారి నాటిన తర్వాత నీళ్లు లేకున్నా వర్షానికే వచ్చేస్తాయి. ఇవి ఇంకా ఒక 10 సంవత్సరాలు పెరగాల్సి ఉంది. ఇది రైతులందరూ విరివిగా పెంచుకొని, ఎందుకంటే తెలంగాణలో జలం బాగుంది, విరివిగా ఈ మొక్కలు నాటి భారతదేశ సంపదకు తోడ్పడాలని కోరుకుంటూ ఇట్లు మీ KVR.